ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? ఇగో ఈరోజు చాయ్ తాగడానికి అయితే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. అసలు ఈ మధ్యలో అయితే హెల్త్ అయితే అస్సలు బాగుండడం లేదు, అసలు లేవడానికి కూడా చేత కావట్లేదు. అందుకని పనికి కూడా పోవట్లేను, ఇక ఇంటికాడనే ఉంటున్నా. ఇగో చపాతి చాయ్ అన్నింటికన్నా నాకు బిస్కెట్ అయినా నచ్చదు అసలుకి. ఏది తినను చాయ్లా, బ్రెడ్ కూడా. ఇంకా చపాతీ అంటే చాలా ఇష్టం నాకు. మా అన్నగారు బాగా చూడండి, స్కూల్ టైం అవుతుంది. ఎట్లా
ఆటో వస్తుంది.
ఆటో వస్తుందా? మీరు చాయ్ తాగిరా లేదా కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి చెట్టు నీడైతే ఎంత బాగుందో.
ఇక్కడ ఫుల్ ఎండ మా ఇంటికి.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
సాక్స్ పడచ్చు.